ఆయనని చూడగానే పరమ సంతోషంతో రెండు చేతులెత్తి నమస్కరించి తీసుకొచ్చి కూర్చోపెట్టి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు. వాళ్లతో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఎందుకనంటేనండి, చెప్పినంత తేలికగా ఉండదు. మీరు ఓర్చుకోండి సార్ అని చెప్పేయడం చాలా తేలిక, కానీ ఓర్పు పట్టవలసిన వాడికి తెలుస్తుంది అందులో ఉన్న కష్టం ఏమిటో. అందులో ఒక రోజు తేలిక, ఒక గంట తేలిక, రెండు రోజులు తేలిక, కానీ అదే పనిగా ఓర్పు పట్టడం అంటే అంత తేలికైన విషయం కాదు. అందుకే ఎంత అందంగా మాట్లాడతాడో అంత అరణ్యవాసం చేశారు. ఇంకొక సంవత్సరం చేసి అజ్ఞాతవాసానికి వెళ్ళాలి. అప్పుడు వెళ్ళి మాట్లాడుతున్నాడు వ్యాసుడు. తపస్సు యొక్క ప్రభావాన్ని చెప్పాడు. తపస్సు అంటే కేవలముగా ఏదో తపోదండం మీద చెయ్యి పెట్టుకుని ఒక విషయాన్ని ధ్యానం చెయ్యడం వరకు మాత్రమే కాకుండా ఇంద్రియ నిగ్రహము, శాంతి, అహింస, సత్యము, దమము, దానము ఇవన్నీ కూడా తపస్సులోకే వస్తాయి. ఇవి తపస్సుకి సంకేతములు అని చెప్పాడు. దానం గురించి మాట్లాడుతూ న్యాయార్జితమైనటువంటి ద్రవ్యంలోంచి ఏ పాటి దానం చేసినా కూడా అది విశేషమైనటువంటి ఫలితాన్ని కట్టబెడుతుందని, అలా కాకుండా అన్యాయంగా సంపాదించినటువంటి ద్రవ్యంతో ఎన్ని సత్కార్యములు చేసినప్పటికీ దాని వలన ఏ ప్రయోజనం ఉండదని. ఆయన అతిథి ప్రియుడు. ఆయనకి చాలా ఇష్టమైనది ఏది అంటే ఇంటికి వచ్చినటువంటి అతిథికి ఆతిథ్యం ఇవ్వడం. అతిథి అభ్యాగతి అని రెండు మాటలు ఉంటాయి. అతిథి అంటే మనం ఆహ్వానిస్తే మన ఇంటికి వచ్చినటువంటి వారిని అతిథి అని పిలుస్తారు. అతిథి దేవోభవ, ఈశ్వరుడే అతిథి రూపంలో వస్తాడు. అలాగే అభ్యాగతి అని రెండో మాట. ఆ అభ్యాగతి అంటే మనం ఆహ్వానించకుండానే మన ఇంటికి వచ్చినటువంటి వ్యక్తి, మనం ఏ భోజనమో చేస్తున్న సమయంలో వచ్చినటువంటి వాడు ఎవరుంటాడో ఆయన అభ్యాగతి. అభ్యాగతి స్వయం విష్ణు, శ్రీ మహావిష్ణువే అభ్యాగతి రూపంలో వచ్చి ఒక్కొక్కసారి యజమాని దగ్గర పుచ్చుకున్నటువంటి కించిత్ అన్నమైనా సరే, కాసిన మంచినీళ్ళైనా సరే, దాని చేత పరమాద్భుతమైనటువంటి ఫలితములను అనుగ్రహిస్తాడు అని అభ్యాగతి రూపంలో వస్తాడు. ఈ ముద్గలునికి ఒక ఆచారం ఉన్నది, అది విశిష్ట వ్రతుండు అన్నారు వ్యాసుల వారు. అది ఏదో పీటల మీద భార్యాభర్తలు కూర్చుని చేసేటటువంటి వ్రతం వంటి వ్రతం కాదది, అదొక విశిష్టమైన వ్రతం. ఆ వ్రతాచరణమునందు శరీరమే పడిపోవచ్చు కూడా, అయినా లెక్క పెట్టకుండా చేశాడు ఆ వ్రతం ఆయన. ఏమిటి ఆ వ్రతం అంటే, ఆయన పాడ్యమి నుంచి ప్రారంభం చేసి చతుర్దశి వరకు పద్నాలుగు తిథులు పొలాలలోకి వెళ్ళి ఉంచవృత్తి చేస్తాడు. ఉంచవృత్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే, ధాన్యపు కంకుల నుండి తమంత తాముగా రాలిపోతాయి కొన్ని గింజలు.
అలా రాలిపోయినటువంటి గింజలను ఇంకా యజమాని అయినటువంటి రైతు తీసుకోడు. అలా మట్టిలో పడిపోయినటువంటి గింజలు, రైతు తీసుకోనటువంటి గింజలు ఏముంటాయో ఆ గింజలు ఏరుతాడు ఆయన, ఆయన కుటుంబ సభ్యులు కలిసి. అలా ఏరినటువంటి గింజల్ని పద్నాలుగు రోజులు ఉపవాసం చేస్తాడు, పాడ్యమి నుంచి చతుర్దశి వరకు ఉపవాసం చేసి పద్నాలుగు రోజులు తన కుటుంబ సభ్యులతో కలిసి ఏరినటువంటి గింజలు సాధారణంగా నాలుగు కుంచాలు అవుతుంటాయి. అలా నాలుగు కుంచాల గింజల్ని కూడా ఆ మరునాడు వచ్చేటటువంటి పౌర్ణమి తిథి నాడు వండుతాడు. వండి మొట్టమొదట దేవతలకి నివేదన చేస్తాడు, కొంత పితృదేవతలకి సమర్పణం చేస్తాడు. ఆ తరువాత ఇంటికొచ్చినటువంటి అతిథులకు పెడతాడు. ఆ తరువాత మిగిలినటువంటిది తాను తన బిడ్డలు తింటారు. పౌర్ణమి వచ్చిందనుకోండి, అలా తింటాడు. మళ్ళీ తర్వాత పాడ్యమి నుంచి మళ్ళీ ఉపవాసం, మళ్ళీ పాడ్యమి నుంచి చతుర్దశి వరకు ఉంచవృత్తిలో గింజలు ఏరుతాడు. పర్వం అంటే పౌర్ణమి, అమావాస్య. మళ్ళీ అమావాస్య నాడు మళ్ళీ నాలుగు కుంచాలు వండుతాడు. వండి తాను తన బిడ్డలు తినడానికి ముందు దేవపూజ అతిథి పూజ చేసి తర్వాత మిగిలిన పదార్థాన్ని తింటారు. మళ్ళీ పద్నాలుగు రోజులు ఉపవాసం ఇలా గడుపుతున్నాడు. అంటే పద్నాలుగు తిథుల తర్వాత ఒక తిథి నాడు మాత్రమే ఆయన అన్నం తింటుంటాడు, అతిథిని సేవించిన తరువాత అది కూడా. అందుకని విశిష్ట వ్రతుండు అన్నారు. ఒకసారి ఎక్కడి నుంచో దుర్వాసో మహర్షి వచ్చారు. వచ్చి ఆయన ఒళ్ళంతా దుర్వాసన వస్తోంది, ఎక్కడో తిరిగారు, పిచ్చివాడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు, జుత్తంతా జల్లుకుపోయి ఉంది. ఆ రోజు పౌర్ణమి. ఇక దేవతలకు అతిథులకు పెట్టి అన్నం తినడానికి సిద్ధపడుతున్నాడు ముద్గల మహర్షి. దుర్వాసో మహర్షి వచ్చి నాకు అన్నం పెట్టన్నాడు. ఆయన భోజనం పెట్టాడు. భోజనం తినేసిన వాడు ఊరుకోకుండా మిగిలిన అన్నం అడిగి తీసుకుని ఒళ్ళంతా రాసేసుకున్నాడు. కొంత చిమ్మేశాడు. చిమ్మేసిన మనసు ఎందు ఏ వికారము కలగకుండా, పైకి నవ్వుతూ ఉండడం కాదు, మనస్సునందు వికారము కలగకుండా దుర్వాసో మహర్షి మహర్షి యొక్క చేష్టితమును ఆనందముగా అనుభవించాడు ముద్గలుడు. ఇలా ఏదో ఒక పర్వంలో కాదు, ఆరు పర్వములు వచ్చాడు. ఆరు పర్వములలోనూ తినడం, ఒంటికి పూసుకోవడం, కింద పడేయడం, వెళ్ళిపోవడం. ఆరు పర్వములు అయిపోయి ఏడో పర్వంలో మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వస్తే ఈయన అన్నం పెడుతున్నాడు. పెడుతుంటే దుర్వాసో మహర్షి ఒక అద్భుతమైనటువంటి విశేషాన్ని దుర్వాసో మహర్షి చెప్పాడు.
అటువంటి మహాపురుషుల నోటి వెంట వచ్చినటువంటి మాటలు అమృతతుల్యములై ఉంటాయి. ఆయన అన్నాడు, అన్నము అంటే కేవలముగా కడుపు నిండడానికి ఉపయోగపడేటటువంటి ఉపకరణము మాత్రమే కాదు. అన్నము కాని లభించకపోతే వెంటనే మూడు నశించిపోతాయి మనిషిలు. ఏ మూడు నశించిపోతాయి అంటే మొట్టమొదట ఓర్పు నశించిపోతుంది. అప్పటి వరకు ఏదో ఓర్పుతో ఉన్నవాడు ఎంతకీ అన్నం దొరకలేదనుకోండి, ఓర్పు నశించిపోయి తర్వాత సోపానమునందు ధర్మము నశించిపోతుంది. అలా దొంగతనం చేయొచ్చా చేయకూడదా ఇవేం ఆలోచించడు. ఆకలి బాధ తట్టుకోలేక తన కడుపు నింపుకోవడానికి, తన వారల కడుపు నింపడానికి దొంగతనానికైనా సమకడతాడు. ఇంకా తీవ్రస్థాయిని పొందితే ఇంద్రియ నిగ్రహం కూడా పోతుంది. పోయి అవతల వారిని కొట్టైనా లాగేసుకుంటాడు, తిట్టైనా లాగేసుకుంటాడు. ఒక్కొక్కసారి ఇంద్రియముల యొక్క విజృంభణం ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుంది అంటే చెప్పడం కష్టం. కాబట్టి లోకంలో ఈ మూడు నశించిపోయాయి అనుకోండి, ఉత్తర క్షణంలో జరిగేది ఏమిటి అంటే భయంకరమైనటువంటి నేరములు జరుగుతాయి. అన్నము కాని లుప్తమైతే, అన్నము లభించకపోతే భయంకరమైన నేరములు చేస్తారు. అన్నం లభించినంతసేపు మనిషి ధర్మాన్ని వినడానికి సిద్ధపడతాడు, ధర్మాచరణమునకు సిద్ధంగా ఉంటాడు, కొంతలో కొంతైనా చేస్తాడు. కానీ అసలు కడుపు నిండలేదనుకోండి, ఆకలి మూడు రోజుల నుంచి అన్నం లేదు, అంత కడుపు ఆకలితో మండిపోతున్నటువంటి వ్యక్తి నువ్వు ధర్మాచరణం చెయ్యి, నువ్వు ఓర్పుతో ఉండు, నువ్వు ఇంద్రియ నిగ్రహంతో ఉండు అంటే ఉండడానికి సిద్ధంగా ఉండడు. ఉత్తర క్షణంలో ఆ పిడికెడు మెతుకుల కోసం ఎంత నేరానికైనా దిగుతాడు. ఒక దేశం మొత్తం మీద అన్నం దొరకకపోవడం అనే సమస్య ఏర్పడింది అనుకోండి, ఆ దేశంలో శాంతి భద్రతలు ఉంటాయని మీరు ఊహ చెయ్యలేరు. అందుకే అన్నం అనేటటువంటిది అంత గొప్పది. ఆ అన్నమును ఆశ్రయించి ప్రశాంతత అనేటటువంటిది ఉన్నది. ఆ అన్నము లేని నాడు అంత ప్రమాదం వస్తుంది. అందుకే అన్నము మనము తినడము గొప్ప కాదు, అన్నము యొక్క విలువ గుర్తెరిగి అన్నమును వృధా చేయకుండా ఉండడం గొప్ప. ఆ నాలుగు మెతుకులు లేకపోతే ఎన్ని నేరాలు జరుగుతాయో. అందుకే తాను విచ్చలవిడిగా తినడం దోషం, తాను విచ్చలవిడిగా వృధా చేయడం దోషం. ఒక శుభకార్యం జరిగిందనుకోండి, ఒక విందు భోజనం విందు భోజనంలా ఉండాలి తప్ప యాభై అరవై రకాలు అక్కడ పెట్టి పదార్థములను వృధా చేసేటటువంటి అధికారం మాత్రం ఎవరికీ ఉండదు. ఎందుకని అంటే ఆ అన్నం కోసం అలమటించిపోతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో సమాజంలో. పిడికెడు మెతుకులు దొరికితే చాలని ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఉంటారో. నా దృష్టిలో అయితే ప్రజలకి అన్నం దొరికే, అన్నం పెట్టేటటువంటి ఒక సంస్థలో ఉద్యోగం దొరికితే చాలా గొప్ప విషయంగా భావన చేస్తాను నేను. ఎందుకని అంటే అన్నం పరబ్రహ్మస్వరూపం. వ్యాస భగవానుడంతటి వాడు అన్నం గురించి ఇంత గొప్ప మాటలు చెప్పాడు. ఆ అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? బియ్యంలోంచి వస్తుంది. బియ్యమేగా అన్నం. అయినప్పుడు ఆ అన్నమునకు ప్రాతినిధ్యం వహించి దేశ ప్రజలకు అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉండేటటువంటి సంస్థలు ఏ ఉంటాయో, ఉదాహరణకి భారత ఆహార సంస్థ లాంటివి, అటువంటి వాటిలో ఉద్యోగం చేయడం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలము అని నేను భావన చేస్తా వ్యక్తిగతంగా. ఎందుచేత అంటారేమో, ఈ మాట నా వ్యక్తిగత నిర్ణయం కాదు, వ్యాసుడు చెప్తున్న మాట. అందుకే చెవులకు ప్రేముడించు, అది మనిషికి గొప్ప సుఖాన్ని ఇస్తుంది. సుఖములలో కల్లా సుఖమేది అంటే, విసుగెత్తని సుఖమేది అంటే నాలుకకు రుచి తెలియడమే. నాలుక మీద రుచి తెలుస్తోందనుకోండి, అసలు ఆకలిగా ఉన్నవాడికి రుచితో సంబంధం లేదు. ఐశ్వర్యం ఉన్నవాడికి రకరకాల రుచులు తినడం సంతోషం. అసలు భోగము అన్న మాట దగ్గర నుంచి ఈ శరీరము నిలబడము అనేటటువంటి మాట వరకు దేనిని ఆశ్రయించి ఉంది అంటే అన్నమును ఆశ్రయించి ఉంది. అన్నాద్భవంతి భూతాని అంటాడు గీతాచార్యుడు. అన్నములో ఉండేటటువంటి చాలా శక్తివంతమైనటువంటి ధాతువు పురుషుని యందు తేజస్సై స్త్రీ యందు శోణితమై ఈ రెండు కలిసిన కారణం చేత పిండోత్పత్తి జరిగి సంతానము వర్ధిల్లుతోంది. అంటే సృష్టి అంతా అన్నమునందే ఉంది. అన్నము తిన్నవాడు మాత్రమే కదా పెరుగుతాడు, అన్నం తిన్నవాడు కదా ప్రశాంతంగా ఉంటాడు, అన్నము లేనినాడు మరణిస్తాడు కదా. అందుకే అన్నమే స్థితికర్త, అన్నమే విష్ణువు, అన్నమే లయకర్త హరుడు. ఎందుచేత అంటే అన్నం అంటే మనము తినున్నదే కాదు, మనని తినున్నది. ఒక స్థితికి వచ్చిన తర్వాత ఎంత తిన్నా నీరసంగా ఉంటోందండి అని వైద్యుడి దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, నీకు మధుమేహం వచ్చింది, ఎక్కువ తినడ తినకూడదు, నువ్వు తింటే పడిపోతావు అంటాడు. ఇప్పుడు ఏది తినేస్తోంది? అన్నమే తినేస్తోంది. కాబట్టి అన్నము అంటే మనము తినున్నదే కాదు, మనని తినున్నది కూడా. ఆఖరికి తినకూడనిది తింటే ఒక్క ఔషధము చెప్పడు వైద్యుడు, ఔషధమునకు పక్కన పథ్యమును చెప్తారు. అంటే ఇది తినకూడదు, ఇది తినాలి అని చెప్తారు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా శరీరం నిలబెట్టుకోవాలంటే అది తినాలి. నువ్వు తినవద్దు అని వైద్యుడు చెప్పినది తింటే శరీరము పడిపోతుంది, వ్యాధి అందులోంచే వస్తుంది. ఆ వ్యాధి వలన సంధిబంధములు సడలిపోతాయి. ప్రజ్వరుడు అని జ్వరము రోగము లోపల ప్రవేశించి చివరికి కోట కూలిపోతుంది. అంటే అన్నమే పడగొడుతోంది. అటువంటి అన్నమునకు సుఖమును ఇవ్వగలిగినటువంటి శక్తి ఉన్నది. అంటే అన్నము వలన పొందేటటువంటి సంతోషమును మించిన సంతోషం లోకంలో ఇంకొకటి ఉండదు. సాధారణంగా మీరు గమనించండి, ప్రపంచంలో మీరు ఎవరికైనా ఎంత ఇచ్చైనా సరే తృప్తిపరచగలరా అంటే చెప్పడం కష్టం. ఈ భూమినంతటినీ కూడా ఒక వ్యక్తి కొనేసి రాసి ఇచ్చేసాడు అనుకోండి, మీరు కట్టుకున్న ఆ పట్టుబట్ట కూడా ఇచ్చేస్తే బాగుంటుంది అనొచ్చు. తృప్తి పొందుతాడని నమ్మకం ఏమి ఉండదు. ఎంత బంగారం ఇచ్చినా, ఎంత ధనం ఇచ్చినా, ఎన్ని పుస్తకాలు ఇచ్చినా తృప్తి కలగకపోవచ్చు. కానీ కడుపు నిండా అన్నం పెట్టారనుకోండి, దేవతలు కూడా తృప్తి పొందారు, అతను తిన్నాడు అని గుర్తు ఏమిటంటే బ్రేవుమని ఒక త్రేడుపు త్రేడుస్తాడు. తన కడుపు నిండిన తర్వాత ఇంకా తాను తినలేడు. అందుకే అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. ఆ అన్నాన్ని మించింది లోకంలో ఇంకోటి లేదు. అటువంటి అన్నము ఏదైతే ఉందో ఆ అన్నము వలననే సమస్త ప్రాణులు నిలబడుతున్నాయి. అంత గొప్పదైనటువంటి అన్నం విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అసలు ఏ వ్యక్తికి కూడా అన్నాన్ని నిరాదరించేటటువంటి అధికారం కానీ, అన్నం పట్ల ఉదాసీనంగా నిర్లక్ష్యంగా ఉండేటటువంటి అధికారం కానీ ఉండదు. ఎందుచేత అంటే నాకు బాగా జ్ఞాపకం, చిన్నతనంలో మేము భోజనం చేస్తుంటే మా అమ్మగారు తరచుగా ఒక మాట చెప్తుండేది, అన్నాన్ని నువ్వెంతెత్తితే నిన్నంత ఎత్తెత్తుతుందిరా అనేది. ఏమిటో ఆ మాట మాకు అర్థమయ్యేది కాదు, ఈవిడ ఇలా అంటుంది ఏమిటో అనుకుని. ఏమిటి అన్నాన్ని మనం ఎంత ఎత్తి ఎత్తితే అది మన్నంత ఎత్తు ఎత్తడం ఏమిటి, ఈ కంచం పైకి ఎత్తితే మన ఎత్తుతుందా అనుకునేవాళ్ళం. అని ఆవిడ అనేది, అన్నం తిన్న తర్వాత కంచం చుట్టూ మెతుకులు పడి ఉండకూడదురా. భోజనం చేశావని గుర్తు ఏమిటి అంటే భోజనానికి ముందు వేసినటువంటి విస్తరి ఎలా ఉంటుందో భోజనమై ఉత్తరాపోసనం పట్టిన తరువాత కూడా విస్తరి అలాగే ఉండాలి. ఇప్పటికీ మా గురువుగారు భోజనం చేస్తే భోజనానికి ముందు వేసిన అరిటాకు ఎలా ఉంటుందో మా గురువుగారు భోజనం చేసిన తర్వాత అరిటాకు కూడా అలాగే ఉంటుంది. ఎంత కావాలో అంత వినా ఒక మెతుకు కూడా ఎక్కువ పెట్టుకోరు, అంత జాగ్రత్తగా పుచ్చుకుంటారు. ఎందుకని అంటే మనకి ఇవాళ ఉన్నది కదా అని దుర్వినియోగం చేసి పక్కన పారేస్తే అంతకన్నా దారుణమైన విషయం ఇంకోటి లేదు. కానీ ఆ అన్నం పట్ల నిజానికి పిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా దాని గౌరవం, దాని వైభవం తెలిసి ఉండాలి. మీరు గమనించండి, అన్నం పెట్టే పెట్టినప్పుడు తిన్నవాడికే కాదు తృప్తి, అన్నం పెట్టిన వాడికి ఎంత తృప్తి ఉంటుంది. అందులో ఆ తృప్తిని మొదట అనుభవించే వ్యక్తి ఎవరో తెలుసా ఈ సృష్టిలో? భగవత్ స్వరూపంగా అమ్మ అనుభవిస్తుంది.
అందుకే తాను వండి పిల్లలకి పెట్టినప్పుడు పిల్లలు అమ్మ ఎంత బాగుందో, ఇంకొంచెం వేయవా ఇంకొంచెం వేయవా అని తింటున్నారనుకోండి, అమ్మ కళ్ళల్లో ఆనంద భాష్పాలు వస్తాయి. తనకి మిగలలేదని కూడా చూసుకోలేదు, అంత సంతోషపడిపోతుంది. తాను వండి పెట్టింది భర్త కడుపు నిండా తిని, నీ వంట తినడం అలవాటయ్యాక బయట తినలేకపోతున్నాని అన్నాడు అనుకోండి, ఎంత సంతోషపడిపోతుందో ఆవిడ జీవితంలో. అది ముత్యాల వాన, మొగలిపూల గాలి కదూ, అంత సంతోషిస్తుంది. అంతవరకు ఎందుకండి, భార్య వరకు తల్లి వరకు వదిలిపెట్టండి, పది మందిని కూర్చోపెట్టి అన్నం తింటున్న వాళ్ళకి అందులో బాగా ఆకలితో మళ్ళీ దొరుకుతుందో దొరకదో అన్నవాడికి మీరు లడ్డూల దగ్గర నుంచి మధుర పదార్థాల దగ్గర నుంచి ఇంకోటి వేసుకో ఇంకోటి వేసుకో అని వడ్డించి ఇంత అన్నం కలుపుకుని అంత కూర వేసుకుని కలుపుకుని ఇంతంత ముద్దలు తిని చెంబుడు మంచినీళ్లు తాగి అతను మీ వంక చూసేటటువంటి చూపులో నోరు విప్పి చెయ్యవలసిన అవసరం లేని ఒక గొప్ప ఆశీర్వచనం ఉంటుంది. రెండు, అలా తిన్న వ్యక్తిని చూసినప్పుడు పెట్టిన వాడికి ఎనలేని తృప్తి ఉంటుంది. కడుపు నిండా పది మంది అన్నం తిన్నారు ఇవాళ, చాలు అమ్మయ్యా అనిపిస్తుంది. అసలు పెట్టడంలో తృప్తి ఉన్నది ఏది అంటే అన్నం ఒక్కటే. అటువంటి అన్నం ఎంత గొప్పది అంటే అది స్వయంగా పరబ్రహ్మస్వరూపం. అందుకే ఈ దేశంలో ఒక నానుడి ఉంది, ఆ ఇంటి ఉప్పు తిన్నానండి అంటారు. ఆ ఇంటి ఉప్పు తిన్నాను అంటే ఉప్పు లేని అన్నం పెట్టరు కదూ. ఒక చోట అన్నం తిన్నాడు అనుకోండి, ప్రాణం పోయినా వాళ్ళకి ద్రోహం మాత్రం చెయ్యడు. అంటే అన్నం తినడం అన్న మాట మీద అంత కృతజ్ఞత. కాశీపట్టణంలో చింతామణి గణపతి దేవాలయ వ్యవస్థాపకులు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎప్పుడైనా ఎవరింటికైనా వెళ్ళి భోజనం చేస్తే పుస్తకంలో రాసుకుని జ్ఞాపకం పెట్టుకునేవారట. ఆయన్ని పిలిచినా పిలవకపోయినా వాళ్ళ ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరుగుతుంటే కొడుకుని పిలిచి ఆయుర్దాయకారకం కాబట్టి వస్త్రద్వయాన్ని ఇచ్చి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆశీర్వచన సమయంలో బట్టలు పెట్టి రారా అని చెప్పి పంపిస్తుండేవారు. అంటే అన్నం తినడము అన్న మాట వెనక అంత కృతజ్ఞతాభావం ఉంటుంది. కాబట్టి ఆ అన్నము నాలుకకు రుచిని ఇవ్వడమే కాదు, ఆ అన్నము వెనక ఓర్పు ఉన్నది. ఈ సమాజము యొక్క శాంతి భద్రతలన్నీ ఆ అన్నం వెనకాతలే ఉన్నాయి. కాబట్టి ఒక్క బియ్యపు గింజ కూడా వృధా కాకుండా చూడు సుమా. దాల్మి పెంపు ఓర్పు దాని మీద ఆధారపడింది, ధర్మము దాని మీద ఆధారపడింది. అటువంటి అన్నాన్ని పద్నాలుగు రోజులు కష్టపడి గింజలేరి తయారు చేస్తున్నావే, దేవతలకి పెట్టి పితృదేవతలకి పెట్టి వచ్చిన అతిథికి పెట్టేస్తున్నావే. అన్నిటికన్నా నాకు ఆశ్చర్యంగా ఉన్నది ఏమిటి అంటే, పద్నాలుగు రోజులు ఉపవాసం చేసి పర్వన్నాడు అన్నం తినేటప్పుడు వచ్చిన వాడికి పెట్టేసి మళ్ళీ పద్నాలుగు రోజులు ఉపవాసం చేస్తే ఆ తర్వాత శరీరం ఉండొచ్చు, ఊడిపోవచ్చు, ఎవడు చెప్పగలడు? కానీ అసలు నీవు జీవితేచ్ఛ విడిచితివి, ఇప్పుడు ఏమని ప్రశంసయనర్తు నింతపోనిధి. ఒకవేళ పడిపోతే పడిపోని శరీరం అని దాని గురించి బెంగమానేసావే, అటువంటి నిన్ను నేను ఏమని పొగడను? నిన్ను పొగడడానికి నాకు నోట మాట రావట్లేదు. కాబట్టి నీ యందు నాకు తపస్సు కనిపించింది అన్నాడు దుర్వాసుడు. ఇది పెద్ద మాట. ఏమిటి తపస్సు అంటే, నేను మీకు మళ్ళీ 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 ఈ మాట మనవి చేస్తున్నా. అందుకే తపస్సు అన్న మాటకు అర్థం ఏదో అన్నీ విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయి కూర్చోమ్మని వ్యాసుడు ప్రతిపాదన చెయ్యట్లేదు. తపస్సు ప్రతి క్షణము నువ్వు చెయ్యవచ్చు, నువ్వు తపో దీక్షలోనే ఉండవచ్చు. ఎలా అంటే ఒక మాట చెప్తున్నాడు, మనమున ఇంద్రియముల వర్తనమును సరిగా నొనర్చు ధర్మంబు తపంబని చెప్పుదురు. అట్టి తపంబు అనగా నీ ఎంద కలిగే అభినవ భంగిన్. అంటే ఎవడు తపస్సు చేస్తున్నవాడు అంటే ఏ పనైనా ఒక పని చేసే ముందు కానీ, నా మనసులో ఒక కోరిక పుట్టినప్పుడు కానీ ఒకటే ప్రశ్న అంతే. ఇక నువ్వు ఏ శాస్త్రం చదివావు, ఏ పుస్తకం చదివావు అన్నదాంతో సంబంధం లేదు. ధర్మం అన్న చట్రంలోకి ఇముడుతుందా? నేను దీన్ని అలా తీర్చుకోవచ్చా? అలా తీర్చుకోకూడదు నేను అన్నది వెంటనే అంతరాత్మ ప్రబోధంగా వచ్చిందనుకోండి, అది వదిలిపెట్టేసి ఆ కోరిక అలా తీర్చుకోమ్మని వ్యగ్రత పొందుతున్నటువంటి ఇంద్రియములను మనసును నిగ్రహించి ఇది ధర్మచక్రములోనికి ఇమడదో కనుక నేను తీర్చను, ఇక పైన నువ్వెప్పుడు నన్ను ఇలా అడగద్దు అని మనసుని శాసించగలిగి పెత్తనం చెయ్యగలిగిన స్థితికి ఎదగగలిగితే వాడే మహాతపస్వి. అంతకన్నా తపస్సు ఇంకొకటి లేదు. ఆ తపస్సు ద్వారా ధర్మచక్రములోనికి మనసుని ఇంద్రియాల్ని చొప్పిస్తూ ఉంటాడు. అందుకే భగవాన్ రమణులు అంటారు, నిజమైనటువంటి గొప్పతనం ఎప్పుడు వస్తుంది అంటే ఒక్క క్షణం మనసులోంచి వచ్చేటటువంటి సంకల్పములను తను తనను తాను పరిశీలించుకోవడానికి ఆగి ఏం చెప్తున్నావు అని అడగాలి మనసుని. ఏం చెప్తున్నావు? దిక్కుమాలిన విషయాలన్నీ ప్రతిపాదన చేస్తున్నావా? ఇటువంటివి చెప్పు కదు నన్ను జన్మచక్రముల యందు తిప్పుతున్నావు, ఇక పైన కూడదు, అసలు ఇటువంటి ప్రతిపాదన తీసుకురావడం చెయ్యవద్దు. మనసుని పది మాటలు మీరు సలహా చెప్పారనుకోండి, పదకొండవ మాట వింటుంది. మీరందరూ మనసుని జయించిన వాళ్ళు, నాకు నేను చెప్పుకుంటున్నానంతే, మీకు కాదు నిజానికి చెప్పేది. కాబట్టి అది తపస్సు, అందులో ఘర్షణ ఉంది. ధర్మచక్రములో ఇమిడే కోరిక పుట్టడం, దాన్ని తీర్చుకోవడం తపస్సు, అది చాలు మనకి అని నిలబడగలిగితే రక్షిస్తుంది. ఇప్పుడు నువ్వు నీ మనసుని ఇంద్రియములను అలా నిగ్రహించి ధర్మమునందు ప్రవర్తింపజేశావు కాబట్టి నువ్వు రాశీభూతమైన తపస్సు.
కాబట్టి నీ శరీరం పడిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెడితే నేను ఒప్పుకోను. ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నాడో, ఎంత గంభీరమైన మాట మాట్లాడుతున్నాడో మీరు అర్థం చేసుకోవాలి. ధర్మరాజు చిత్తమునకెక్కేలా మాట్లాడుతున్నాడు వ్యాస భగవానుడు. సాధారణంగా ఇది కర్మభూమి, స్వర్గము ఫలభూమి అంటారు. అంటే ఇక్కడ మంచి పనులు చేస్తే అక్కడికి పంపిస్తారు భోగం అనుభవించమని. ఈ పుణ్యం యొక్క ఫలితం అయిపోతే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, పుణ్యం అయిపోతే మళ్ళీ వచ్చి కింద పడిపోతాడు. మళ్ళీ మళ్ళీ సంపాదించుకుంటూ ఉండాలి పుణ్యాన్ని. అది ఎలా ఉంటుంది అంటే గ్రద్ద జీవితంలా ఉంటుంది. గ్రద్ద చూడండి, ఎక్కడో ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది. ఎగిరిన గ్రద్దకి ఆకలైదా ఏమి? అప్పుడు ఏం చేయాలి? భూమి మీదకి రావాలి. వచ్చి ఓ కోడి పిల్లని తన్నుకుపోతుంది. పోయి పైన ఎక్కడో చెట్టు కొమ్మ మీద పెట్టుకు తిని మళ్ళీ అలా ఎగురుతూ ఉంటుంది. ఎంతకాలం పైన ఉంటుంది? ఆకలేసే వరకు. ఆకలేస్తే ఏం చేస్తుంది? కిందకు వచ్చేస్తుంటుంది. మళ్ళీ కింద మళ్ళీ తింటే మళ్ళీ పైకి వెళ్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ పుణ్యం చేస్తే అక్కడికి వెడుతుంటావు, ఆ పుణ్యం అయిపోతే మళ్ళీ కిందకు వస్తుంటావు. గ్రద్ద తిరిగినట్టు తిరుగుతుంటాడు. ఇది ముద్గల మహర్షి ఆలోచన. కాబట్టి అందరిలా నువ్వు కూడా చేసిన పుణ్యానికి శరీరం పడిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళడం ఏమిటి? ఇప్పుడే నేను నీకు ఒక వరం ఇస్తున్నాను, స్వర్గము నుండి విమానం వస్తుంది, దేవతలు వచ్చి నిన్ను తీసుకెడతారు, అందులో వెళ్ళు. ముద్గల మహర్షి నమస్కరించాడు దుర్వాస మహర్షి. ఆయన చాలా సంతోషించి ఈ మాటలు చెప్పి, ధర్మరాజా, వ్యాసుడు ధర్మరాజుకు చెప్తున్నది, ఓ ధర్మరాజా, తపస్సు గొప్పదయా, ముద్గల మహర్షికి అటువంటి వరం ఇచ్చి వెళ్ళిపోయాడు దుర్వాస మహర్షి. వెంటనే దేవతా పురుషుడు ఒకడు విమానాన్ని తీసుకుని వచ్చాడు. దుర్వాస మహర్షి నీకు వరం ఇచ్చాడుగా, అందుకని నిన్ను స్వర్గానికి తీసుకెళ్ళడానికి వచ్చాను, అధిరోహించు విమానం అన్నాడు. ఆయన అన్నాడు, నువ్వు నాతో నేను నీతో మాట్లాడుకున్నాం కదూ, అందుకని కొంచెం పరిచయం కించిత్ చనువు ఏర్పడ్డాయి. నేను ఒక్క ప్రశ్న అడుగుతాను, ఈ విమానంలో నేను వస్తే అక్కడ ఎంతకాలం ఉండొచ్చు అని అడిగాడు. ఆయన నవ్వి అన్నాడు, నీ పుణ్యం అయిపోయే వరకు అన్నాడు. ఆయన అన్నాడు, నాకు అక్కర్లేదన్నాడు. మరి ఏం కావాలన్నాడు. అసలు ఇక మళ్ళీ శరీరంలోకినే రాకూడదు, స్వర్గంలోంచి భూమి మీదకి రావడం కాదు, అసలు ఇక ఈ శరీరంలోకి రాకూడదు. ఏం చెయ్యాలి?